హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి సూటి గొర్రెలు 40 గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. 40 గొర్రెలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 40 గొర్రెల్లో మనం కొన్ని గొర్రెలకి డౌట్ వచ్చిన గొర్రెలకి పళ్ళు అనేది చెక్ చేశాను. నేనే లైవ్ లేకెళ్ళి అనేది వీడియో తీస్తున్నాను. ఈ మధ్య కాలంలో చాలామంది కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మాకు గొర్రెలు కావాలి, పిల్ల తల్లు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న మనకి పల్లెల్లో అనేది పిల్ల తల్లి గొర్రెలు అనేది దొరికేది కష్టం బ్రదర్. మ్యాక్సిమం ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మార్కెట్లో కానీ పల్లెల్లో కానీ ఎక్కడైనా సరే మనకి గొర్రెలు కానీ మేకలు కానీ సూటి మీద అనేది ఉంటాయి బ్రదర్. మ్యాక్సిమం ఇంకొక నెల 2 నెలలు అయితే మనకి పిల్ల గొర్రెలు అనేది దొరుకుతాయి. మేకలు కానీ గొర్రెలు కానీ ఏదైనా సరే సూటి మీద అనేది ఉంటాయి. కాబట్టి ఇంకొక నెల 2 నెలలు ఆగారంటే మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి దొరికేదానికి అవకాశం ఉంది. ఇక్కడ ఎక్కడైనా సరే మార్కెట్లో కూడా పిల్ల తల్లి గొర్రెలు దొరకడం లేదు. పల్లెల్లో రైతుల దగ్గర కూడా మనకి మ్యాక్సిమం సూటి గొర్రెలు అనేది ఉంటాయి. ఈ కట్ట అనేది మనకి 40 గొర్రెలు అయితే మనకి అమ్మకనుకోండి. ఈ 40 గొర్రెలు అనేది 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద, అంతకు మించి ఏజ్ బార్ గొర్రెలు అయితే లేవు. పొల్లు లేని గొర్రెలు అంటూ లేవు. ఒకవేళ ఉన్న అలాంటి గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా, కాళ్ళు కుంటి కాళ్ళు కానీ గుడ్డి కళ్ళు కానీ ఇట్లాంటి గొర్రెలు ఏదున్నా సరే తీసేసి బేరం చేసుకోమని మనకి రైతు అనేది చెప్తున్నారు. కాబట్టి మీరు ఏదైనా సరే లైవ్ లేక రండి, ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు అనేది చెక్ చేసుకుందాం, పాలు వస్తున్నాయా లేదైనా చెక్ చేసుకుందాం, తర్వాత ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా చెక్ చేసుకుందాం. ఎందుకంటే వీడియోలో చూసేదానికి దగ్గరకు వచ్చి లైవ్లో చూసేదానికి చాలా తేడా ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తుంటాను, ఏదైనా సరే వీడియోలో కంటే లైవ్ లేక రండి అని ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను. ఏదైనా సరే అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం చేయొద్దని, ఏదైనా సరే లైవ్ లేక రండి, జీవాల దగ్గరకు వచ్చి బేరాలు చేసుకొని మీకు నచ్చిన తర్వాతనే తీసుకెళ్ళండి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియో మొత్తం 40 గొర్రెలు అనేది మనకి జత ప్రైజ్ అనేది 26,000 అనేది చెప్తున్నారు. జోడి వచ్చి మనకి 26,000 అనేది బేరం అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈ గొర్రెలు అనేది మనకి ఒక 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద అనేది ఉన్నాయి. మనకి మూడో ఈత లోపల గొర్రెలు అనేది ఉన్నాయి. ఇంకా మనకి ఈ వీయడానికి టైం అనేది ఒక 2 నెలలు 3 నెలలు అనేది కొన్ని పడతాయి. మిగతా ఈ దగ్గరలో ఒక నెలలో ఈనే గొర్రెలు కొన్ని వస్తాయి. అన్నీ మనకి 2 నెలలకి ఒక నెలలో ఈనేస్తాయని నేను చెప్పడం లేదన్న. మనకి 3 నెలలు కొన్ని ఈనేటివి ఉన్నాయి, తర్వాత 2 నెలలకు కొన్ని ఈనేటివి ఉన్నాయి, నెల లోపల ఈనే గొర్రెలు కూడా కొన్ని ఉన్నాయి. మొత్తం 40 గొర్రెలు 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద ఉంది. జోడి వచ్చి మనకి 26,000 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచులకోన దగ్గర పల్లెల్లో అనేది మనకి కట్ట అనేది ఉన్నాయి. ఇవే కట్టలు కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. మనకి ఏ కట్ట అయితే నచ్చుతో ఆ నెంబర్ అనేది కాల్ చేయండి.
మనం ఏదైనా సరే లైవ్ లేక రండి బ్రదర్. ఏదైనా సరే లైవ్ లేక అనేది వచ్చారంటే చూసి మీకు ఎక్కడైతే నచ్చుతాయో అక్కడ బేరం అనేది చేసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వినాయక చవితి ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి బుధవారం నుంచి శుక్రవారం దాకా కొంచెం బిజీగా ఉంటా. ఏదైనా సరే నైట్ టైం అనేది కాల్ చేయండి. డే టైంలో కొంచెం పనుల మీద అనేది ఉంటా, ఫోన్లు అనేది లిఫ్ట్ చేయలేకపోవచ్చు, కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే నైట్ టైం అనేది 7 గంటల పైన అనేది ఒకసారి కాల్ చేశారంటే, ఏదైనా మీ గొర్రెలు కానీ ఏదైనా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు 7 గంటల పైన అనేది నైట్ టైం అనేది కాల్ చేయండి. డే టైంలో కొంచెం బిజీగా ఉంటా, ఫోన్లు ఎత్తేదానికి కొంచెం కుదరకపోవచ్చు, కాబట్టి అర్థం చేసుకున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.